పదే 10 నిమిషాలమ్మి.
నా కంచంలో తినాలంటే ఒక 3 రోజులు పస్తులుండాలి.
ఏంటి అత్త, నిజంగా 3 రోజులా లేదంటే సాకా?
అది చెప్తుంది నిజమే అల్లుడు.
ఓ అయితే
ఏంటి?
ఒక కంచు గంట, రాగి చెంబు, ఇత్తడి గిన్నె. చిదినమ్మ చిన్న బేరాలు వదిలేసి కొంచెం పెద్ద బేరాలు పట్టండిరా. కొడితే కోహినూరు కొట్టాలా, దొరికితే తీహారికి వెళ్ళాలా.
ఇదిగో మర్ది, నా పెనిమిటి 2 ఏళ్ల తర్వాత ఇంటికొచ్చినాడు. కనీసం 4 రోజులైనా ఇంటి పట్టునుండి.
వీడికి పెళ్లి చేస్తే గానీ ఈ దూకుడు తగ్గదు.
చేసుకో మర్ది, నీకు పెళ్ళాం వస్తే నువ్వు బయట ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటది. మీ ఇద్దరు జైలుకెళ్తే నాకు తోడుగా ఉంటది.
సరే అంటే చెప్పరా, మన చీరాల మామగోతురు ఉందిగా, మణి మూడెట్టేద్దాం.
ఆ పని చేయనా, లేదంటే సగం సొమ్మంతా స్థానికంపలకే తగిలాడేస్తున్నాడు.
ఏరా నిజమా?
ఊరుకోనే, వాడేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
నిజమన్నా?